T S M six news కి స్వాగతం.
మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం ఆద్మాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దేవాసోత్ బుజ్జికి మద్దతుగా ప్రచారం చేసిన ఆద్మాపూర్ మాజీ సర్పంచ్ జితేందర్ రెడ్డి. ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి మాట్లాడుతూ తాను సర్పంచ్గా ఉన్నప్పుడు సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ, త్రాగునీటి సమస్య మరెన్నో అభివృద్ధి పనులు చేపట్టామని ఈ సందర్భంగా వారు అన్నారు. డిసెంబర్ పదిహేడున జరిగే ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థి దేవాసోత్ బుజ్జిని ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామాభివృద్ధికి తోడ్పడగలరని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
దేవసోత్ బుజ్జి నాయకత్వం, దేవసోత్ బుజ్జి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
సర్పంచ్ ఎలక్షన్స్ కోసము మేము ఈరోజు ఆద్మాపూర్ గ్రామము బోడగుట్ట పర్మాతండ కోసము ప్రచారంకై వెళ్తున్నాము. అయితే ఇందులో మాకు సహకరి ప్రజలు మాత్రం మా వెన్నంటే ఉండి మాకు సహకరిస్తారు. ఇదే విధంగా కాకుండా ఇంతకుముందు సర్పంచ్ రెండు టర్మ్లు చేసిన జితేందర్ రెడ్డి గారు కూడా అన్ని సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ జరగవలసినవి రెండు కొన్ని ఇండ్లు అభివృద్ధి ఉన్నాయి. కొంతమందికి మన మనము గవర్నమెంట్ లేనందువలన మనకు సహకరించలేరు. ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఇండ్లను మనం వెంబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఇచ్చి వాళ్ళను వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నా వెంబడి ఉండి పరిష్కరించుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఇది ఇరవై నాలుగు వచ్చినా మేము వెంబడి ఉండి వాళ్ళ వెంబడి ఉండి అన్ని సమస్యలను పరిష్కరిస్తామని ప్రజాముఖంగా మాట ఇస్తున్నాం. బుజ్జి గారికి, బుజ్జి హర్యనాయక్ గారికి ఉంగరం గుర్తు వచ్చింది. ఉంగరం గుర్తుకు అందరూ ఓటేసి మా గెలుపుకు సహకరించగని అందరినీ ప్రార్థిస్తున్నాము. మేము గెలిచిన తర్వాత కూడా ఇరవై నాలుగు గంటలు ఎన్ వాళ్ళందరికీ వెన్నంటి ఉండి వాళ్ళ ప్రతి సమస్యలో వెంబడే ఉండి పరిష్కరిస్తామని అందరి ముందు హామీ ఇస్తున్నాం. Thank you.
జై తెలంగాణ.
ఆ నర్సాపూర్ మండలం ఆద్మాపూర్ గ్రామంలో ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇటు భాగంగా బీఆర్ఎస్ బలపరిచినటువంటి బుజ్జి నాయక్, దేవసోత్ బుజ్జి నాయక్ గారు ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి నిలబడ్డారు. అతనికి ఉంగరం గుర్తొచ్చింది. ఆ ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బూడగుట్ట తాండా, పరిమ తాండా, ఆద్మాపూర్ గ్రామంలో ఓ ఇంటింటికి ప్రచారం చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఈరోజు ఉంగరాన్ని గుర్తు ఓటేసి గెలిపించి అభివృద్ధికి తోడ్పడమని చెప్పి ఆద్మాపూర్ గ్రామం అభివృద్ధి వైపు నడపమని కోరుతా ఉన్నాం ప్రజలకు. అదేవిధంగా ఊరు అందరూ స్పందిస్తూ ఉన్నారు. బాగా పాజిటివ్గా ఉంది. ఆల్రెడీ ఒక యునానిమస్ మెంబర్ అయింది. ఇంకా ఐదు మెంబర్లు ఆరు మెంబర్లు కూడా మనమే గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీతో, భారీ మెజార్టీతో ఆద్మాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధిస్తుంది ఆ ఆశిస్తూ ఉన్నాం.
Ashish
దాని విధంగానే పనిచేస్తూ ఉన్నాం. అందరికి ఆద్మాపూర్ ప్రజలకు వినవించుకుంటున్నాం. ఉంగరం గుర్తుగా బుడగుట్ట తాండలో ఉంది. దానికి కొంచెం నీళ్ళు ఇబ్బంది ఉంది, అది కూడా దాన్ని సాల్వ్ చేస్తాం. అది కూడా పరమతాండ కూడా కొంచెం వాటర్ ఇబ్బంది ఉంది, బోర్ వేయమని చెప్పి కొంచెం పైప్ లైన్ ఇబ్బంది ఉంది, దాన్ని కూడా అడుగుతా ఉన్నాం. దాన్ని సత్వరమే పై పరిష్కరిస్తాం. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ప్రజల ఎమ్మెల్యే గారి ఫండ్స్తోని తొందరగా పరిష్కరించినట్టు చూస్తూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఆద్మాపూర్ గ్రామంలో సీసీ రోడ్డు కంప్లీట్ అయినాయి, డ్రైన్లు కంప్లీట్ అయినాయి. ఉన్నదల్లా కొంచెం వాటర్ ట్యాంక్లో కొంచెం వాటర్ ఇబ్బంది ఉంది. అటువంటి ఆ వాటర్ను కూడా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఆద్మాపూర్ గ్రామంలో కొంచెం ఈ బోడగుట్ట తాండ మినీ ట్యాంక్ కూడా ఒకటి ఈ వడ్లవాడ కట్టుకు వాళ్ళకు కూడా అడుగుతూ ఉన్నారు. అది కూడా దాన్ని గెలిచిన వెంటనే తప్పకుండా పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ముందుకు నడుస్తూ ఉన్నాం. ప్రజలు కూడా మా వెంటనే ఉన్నారు. మేము వాళ్ళ సమస్యలను వినుకుంటూ ఆ సమస్యను పరిష్కరించే మార్గంగానే పనిచేస్తామే తప్ప ఈరోజు ప్రజలలో గెలిచిన తర్వాత లేకుండా ఉండి ఏదో ఒక ప్రజలకు అందుబాటు లేకుండా ఉన్నాం.
ప్రజలకు.
ప్రజల మమేకమై ఉంటాం, ప్రజలతోనే ఉంటాం, గెలుపుకు కూడా ప్రజలతోనే పంచుకుంటామని కోరుతా ఉన్నాం.